హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఎప్పటి నుంచో ఇంచుమించు ఆరు నెలలు అయ్యిందేమో బయోచార్ మీద ఒక వీడియో చేద్దాము అని అనుకుని మధ్యలో మేము దాన్ని యూజ్ చేసే ప్రాసెస్ అది ఒక రీల్ చేసి పెట్టాను. బట్ డీటెయిల్డ్గా యూట్యూబ్లో ఫుల్ వీడియో అయితే లేదు. సో ఇవాళ వీడియోలో మనం అసలు బయోచార్ అంటే ఏంటి, అది ఎలా తయారు చేస్తారు, తర్వాత అది సాయిల్లో ఏ రకంగా ఉపయోగపడుతుంది, అది వాడటం వల్ల మనకి గార్డెనర్స్కి ఏంటి benefits, and on the whole మొత్తం మీద ఎన్వైరన్మెంట్కి అది ఎలా హెల్ప్ చేస్తుంది, అండ్ ఇంకా బెస్ట్ ప్రాక్టీసెస్ ఏంటి, ఇలాంటి దాని గురించి డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసు. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Garden. So biochar అంటే ఏంటంటే ఏదైనా ప్లాంట్ మాస్ని, అంటే ఎండిపోయిన మొక్క రెసిడ్యూస్ ఉంటాయి కదా, ఎండు మొక్కలు కానీ కొమ్మలు, చెక్క, లేకపోతే గడ్డి, అయిపోయిన క్రాప్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా తక్కువ ఆక్సిజన్, అసలు మినిమం are చాలా తక్కువ ఆక్సిజన్ ప్రెజెన్స్లో బర్న్ చేయడం. ఓకే, సో అది మామూలుగా మనం గాలిలో ఏదన్నా నిప్పు వెలిగించాం అనుకోండి, అది బాగా వెలుగుతుంది చూసారా, కంబషన్ అంట. ఆక్సిజన్ ఎక్కువ ఉంటే బాగా వెలుగుతుంది అండ్ అది ఏమవుతుందంటే ఫాస్ట్గా అయిపోతుంది ఆ ప్రాసెస్. అండ్ దానికి రిజల్ట్స్ ఏంటంటే బూడిద అవన్నీ కూడా తయారవుతాయి. బట్ here ఇక్కడ ఈ ప్రాసెస్లో మనం బూడిద తయారవ్వకుండా బొగ్గుని, ఓకే, అంటే ఆ రెసిడ్యూని కాల్చి దాన్ని బొగ్గులాగా, ఇప్పుడు మామూలు మనం దొరికే బయట దొరికే బొగ్గుకి దీనికి తేడా ఉంటుంది. అదేంటి మామూలుగా ర్యాండమ్గా మనం మళ్ళీ దాన్ని మంట పెట్టుకుంటానికో వంట చేయటానికో వాడుకుంటానికి తయారు చేసే బొగ్గు, అది జస్ట్ ఫ్రీగా లా ఓపెన్ ప్లేస్లో ఏదైనా కాల్చుకునేది. బట్ ఈ దీనికి ఆ బొగ్గుకి తేడా అంటే ఏంటంటే ఆక్సిజన్ లేకుండా కాల్చుతాం కాబట్టి ఏమవుతుందంటే ఆ ప్రాసెస్లో కార్బన్ డైఆక్సైడ్ లాంటి గ్రీన్ హౌస్ గ్యాసెస్ బయటకు విడుదలైనవి పైకి ఆకాశం ఎన్వైర్న్మెంట్లోకి వెళ్ళిపోయి మనకి ఓజోన్ పొర దగ్గర ఇప్పుడు వింటున్నాం కదా క్లైమేట్ చేంజ్ అని. సో అవన్నీ వెళ్ళిపోవడం వల్ల ఏంటంటే మనకి చాలా హార్మ్ఫుల్. ఓకే, సో అలా వెళ్ళనివ్వకుండా మన ఆ మొక్కల్లో ఉన్న కార్బన్ ఏదైతే ఉందో సాయిల్లోనే ఫిక్స్ చేయటం, లాక్ చేయటం. ఓకే, సో ఇది ఇప్పుడు మనం ఢిల్లీ సైడ్ అది పొల్యూషన్ అది ఎక్కువ ఉంటుంది కదా, అంటే ఎందుకు అంటే పంటలు పండించిన తర్వాత ఉండిపోయే వాటిని అది ఏం చేయాలో తెలియక చాలా ఎక్కువ క్వాంటిటీలో ఉంటాయి కాబట్టి వాళ్ళు కాల్ చేస్తారు. సో దానివల్ల ఆ గ్యాసెస్ విడుదల అవటం వల్ల ఆ పొల్యూషన్ కానీ ఆ ఏమంటాం హానికరమైన గ్యాసెస్ అన్నీ కూడా బయటకు వచ్చి it's not good మాట. సో ఇప్పుడు ఏం చేయాలి, ఈ మెథడ్ అందరం మనం ఫాలో అయ్యామనుకోండి, దీని గురించి దీని మెయిన్ దీని ఇంపార్టెన్స్ గురించి తెలుసా అంటే దీన్ని అసలు ప్రాపర్గా మనం ఎలాగ వీటిని మళ్ళీ సాయిల్ నరిష్మెంట్ కింద ఎలా వాడుకోవాలో అది. ఓకే, సో ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇక్కడ కొంచెం
ఓకేనమ్మా. అవి చెప్తాను అప్పుడు.
ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేంటో చూసారా? బయోచార్ అండి. సో బయోచార్ అంటే ఏం లేదు, చెక్కని మనం లో are no ఆక్సిజన్లో, చాలా తక్కువ ఆక్సిజన్లో కాలిస్తే వచ్చే బొగ్గు. ఓకే, ఈ ప్రాసెస్లో మనకి బూడిద రాకూడదు. ఇది లాస్ట్ టైం కూడా చెప్పాను కదా, డీటెయిల్ వీడియో చేస్తాను. సో ఇవాళ ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నాం అంటే మూడు బ్యాగ్స్ నేను రీసెంట్గా ఏవో వీడియోస్లో చూసి ఇవి సెల్ చేస్తున్నారు ఆన్లైన్లో అని. యాక్చువల్లీ మనం చేసుకోవచ్చు, అదో పెద్ద ప్రాసెస్, నా వల్ల అవ్వలేదు, అవ్వలేదంటే కుదరలేదు. సో రెడీమేడ్గా దొరుకుతున్నాయి కాబట్టి తెప్పించుకున్నాను. బట్ దూరం కాబట్టి ఇది కాస్ట్ కన్నా మనకి ట్రావెలింగ్ ఎక్కువైనాయి. నేను ఫుల్ డీటెయిల్స్ డీటెయిల్ వీడియో చెప్పినప్పుడు వాటి డీటెయిల్స్ ఇస్తున్నాను. అండ్ ఆల్సో నెంబర్ కూడా ఇస్తాను. హైదరాబాద్ దర్దాపుల్లో ఉన్న వాళ్ళకి చక్కగా మీ వెహికల్లో తెచ్చుకోవచ్చు. ఓకే, ఇప్పుడు నేను ఇవాళ ఏం చేస్తున్నానంటే ఈ బయోచార్ ఏంటంటే ఇది వాటర్ రిటెన్షన్ బాగుంటుందండి. కొన్ని సంవత్సరాల వరకు మనం ఇప్పుడు ఇది మన పొలాల్లో కానీ మన మట్టిలో కానీ జల్లుకున్నామంటే ఇది న్యూట్రియంట్స్ని హోల్డ్ చేస్తుంది. ఓకే, మొక్క చుట్టూ ఇచ్చామనుకోండి, చూడండి. ఓకే, సో మొక్క చుట్టూ మనం వేసామనుకోండి, అది ఏంటంటే అక్కడ అది లాక్కుని దానిలో చార్జ్ చేసుకుని మొక్క ఎప్పుడు కావాలంటే తీసుకునే విధంగా హోల్డ్ చేస్తుంది. ఓకే, ఇప్పుడు అట్ ప్రెసెంట్ ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే డైరెక్ట్గా ఇది తీసుకెళ్ళి మనం మొక్క మొదట్లో ఇచ్చామనుకో, ఆల్రెడీ ఆ మొక్క చుట్టూ ఉన్న న్యూట్రియంట్స్ అన్ని దీనిలోకి లాగేసుకుంటుంది. ఓకే, సో దా అది ఏమవుతుందంటే ఆ ప్రాసెస్ అప్పుడు మొక్కని మనం న్యూట్రిషన్ లేకుండా తీసేసినట్టు అవుతుంది. సో దీన్ని ఎలాగా అప్లై చేయాలి, అప్లికేషన్ ఎలాగంటే ఏదన్నా మెన్యూర్ are కంపోస్ట్లో దీన్ని ఛార్జ్ చేయాలి. ఛార్జ్ చేసిన బయోచార్ని మనం మొక్కలకి ఇవ్వాలి. ఇది ఒక ప్రాసెస్. ఓకే, సో ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే ఇది కోడి గెత్తం. ఓకే, అది ఆవు గెత్తం, ఆ పక్కన ఉన్నది ఆవు గెత్తం. బట్ ఆవు గెత్తానికి మనకి వీడ్స్ వచ్చేస్తాయి కాబట్టి కోడి పెంటలో మనం మూడు బస్తాలు forty kgs each, so one twenty kgs of బయోచార్ని కలుపుతున్నాం.
అంతే.
లాస్ట్ టైం మనం బయోచార్ కలిపాం కదండి. సో కల్చర్ అవ్వటానికి ఇందులో కలిపాం కదా, కోడి పెంట ఇది. సో ఇప్పుడు మనం మొక్కలు చేసుకుంటానికి చక్కగా తయారైందండి. ఇప్పుడు మనకి నెల పైన అయింది. యాక్చువల్లీ టూ త్రీ వీక్స్ ఉన్నా సరిపోతుంది ఛార్జ్ అవ్వటానికి. చూడండి, ఇది చూడండి ఇలాగా. సో ఇందులో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ కూడా ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది, మాయిశ్చర్ కానీ న్యూట్రియంట్స్ అన్నీ కూడా. సో ఇవి మళ్ళీ మనం మొక్కలకి వేసినప్పుడు మొక్కలు ఇక్కడ నుండి ఈ హోల్డ్ చేసుకుంటుంది కాబట్టి మొక్కలు వీటిలో నుండి ఈ బయోచార్ నుండి అవి తీసుకుంటాయి అన్నమాట. అండ్ ఆల్సో మల్చ్ లాగా కూడా పనికొస్తుంది. ఇప్పుడు ఇది నేను ఒక దాంతో తీసుకురా, లోపల ఎక్కడన్నా వేసి చూపిద్దాం, ఒకసారి చూపిద్దాం.
ఇది వేసానమ్మా.
చూడండి ఎలా ఉందో ఒకసారి చూపించు.
మేడం
ఇది ఒకసారి చూపించు ఎలా ఉందో తవ్వుతో. తవ్వు.
ఇవ్వండి.
అదిగోండి, మనం మధ్య మధ్యలో కలిపింది ఇలా ఉంది. సో ఇలాగా మనం కంపోస్ట్ కానీ మెన్యూర్లో కలుపుకుని మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు. ఇంటికి పట్టుకెళ్ళటానికి టెర్రస్ గార్డెన్ మీద కూడా కొన్ని రెండు మూడు బస్తాలు పట్టుకెళ్తున్నాం అనమాట.
సరిపోయింది.
మనం వేసాం కదా మొక్క మొదల్లో వేసుకుని మళ్ళీ ఏదైనా మల్చ్ కానీ మళ్ళీ ఏమన్నా పైన మెన్యూర్ ఆల్రెడీ కలిపాం కాబట్టి it's okay. Or else ఒకవేళ మనం మొక్క మొదట్లో వేసుకుని మళ్ళీ మనం మల్చ్ పెట్టి వేసుకోవాలన్నమాట.
ఇప్పుడు సతీష్ ఉంటాడా? సతీష్
ఇంకో దగ్గర వేద్దాం. ఇటు నాకు ఇటు ఇచ్చే ఇంకొంచెం ఆకులు తీసుకొచ్చి అక్కడ ఆకులు పడతాయి ఏదైనా ఎండు ఆకులు.
సతీష్ అదే మీ ప్లంబరు సురేష్. ట్రాక్టర్ చూడకండి, ఆ మోటార్ది ఎలక్ట్రిక్ది
ఇలాగా మొక్క మొదల్లో వేసుకుని మళ్ళీ దాన్ని మల్చుతో ఏదన్నా
వస్తానంటారు.
ఆకులు వేసేదేవుడు
మోటార్ ఆగిపోయింది. స్టార్టర్ ఏదో ప్రాబ్లం, కాయిల్ ఏదో పోయింది.
ఇక్కడ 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 ఏ దేవుడు ఈ మొక్క మొద మొదలు
కాయిల్ ఎత్తి కానీ పోయింది అది. ఆహా.
బయట ఉన్నాయేమో దగ్గరే ఒక దగ్గరే
అదే పాము.
ఇంకొంచెం తీసుకొచ్చి.
కాయ ఉంటుంది, కాయ కాయ ఉంటుంది.
ఓకే అక్కడ
నీళ్ళు లేవట కాయ కాడికి ఆన్ చేయడానికి. ఇలా పై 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 వాళ్ళకే ఉండవు. ఎవరికి?
ఇలాగా మనం రీఛార్జ్ చేసుకున్న బయోచార్ ఏదైతే ఉంటుందో దాన్ని మళ్ళీ మనం మొక్కలకి ఇచ్చినప్పుడు చూడండి, ఇది ఎక్కువ క్వాంటిటీలో కూడా ఇవ్వకూడదు, చూసారా? ఓకే, సో ఇలాగా మనం కంపోస్ట్లో కూడా వాడుకోవచ్చండి. అండ్ కార్బన్ అనేది మనం సాయిల్లో ఫిక్స్ చేస్తాం. మామూలుగా మనం డీకంపోజింగ్లో కానీ లేకపోతే ఆ వేస్ట్ మొక్క చచ్చిపోయినాక తీసేసినాక ఎండిపోయిన మొక్కలు బర్న్ చేసినా కానీ డీకంపోజ్ అయినా కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అయ్యి మళ్ళీ అట్మాస్ఫియర్లోకి వెళ్ళిపోద్ది. అవి ఏంటంటే మనకి హానికరం. క్లైమేట్ చేంజ్ ఎందువల్ల కలిగిందంటే ఇలాంటి అడ్వర్స్ కండిషన్స్ వల్ల. సో మనం ఆ రిస్క్ని తప్పించాలంటే దీన్ని మనం బయోచార్ కింద కన్వర్ట్ చేసుకుని సాయిల్ అప్లికేషన్ లాగా వాడుకుంటా ఉంటే మనకి చాలా బెనిఫిట్స్ అండి. ఇది ఇప్పుడు మనం ఏదో కనుక్కున్న సైన్స్ కాదు, టూ థౌజండ్ ఇయర్స్ బిఫోరే అమెజాన్ ఫారెస్ట్లో అవి బర్న్ చేసి బర్న్ అయిన టెర్రా సాయిల్, టెర్రపెట్టా సాయిల్స్ అంటారు. అమెజాన్ ఫారెస్ట్ సాయిల్ ఏదైతే ఉందో ఇలాగ అప్పుడు బర్న్ అయిపోయటం వల్ల ఈ అక్కడ తయారైన ఈ ఏదైతే బయోచార్ లాగా మనం అంటే అప్పుడు తెలుసో చేశారో మరి అప్పుడు వాళ్ళు మనకు తెలీదు, బట్ స్టిల్ ఇప్పటికీ ఆ సాయిల్ చాలా ఫర్టైల్గా ఉంటుంది. Nutrient value of that soil is also చాలా హై ఉంటుంది. బట్ దానికి అది మెయిన్ రీజన్ ఏంటంటే ఏమవుతుందంటే ఈ ఇది ఒకటి మైక్రోబియల్ యాక్టివిటీకి చాలా బాగుంటుంది, అంటే మైక్రోబ్స్ వీటిల్లో నివసించడానికి అనువుగా ఉంటుంది. ఎయిరేషన్ బాగుంటుంది. ఎయిరేషన్ బాగుందంటే ఆబ్వియస్గా ఈ సాయిల్లో ఉన్న మైక్రోబ్స్ అన్నీ కూడా చక్కగా కాలనైజ్ అవుతాయి. తర్వాత ఇవన్నీ ఉన్నాయంటే ఇవి కూడా పనిచేసి ఆ సాయిల్లో మనం వేసిన ఏ ఫర్టిలైజర్ అని, ఏ ఆకు పడినా ఏ వేస్ట్ పడినా అవి చక్కగా బ్రేక్ డౌన్ అయిపోయి మళ్ళీ మొక్క తీసుకునే ఫామ్స్లోకి కన్వర్ట్ అయిపోతాయి. తర్వాత ఏమవుతుందంటే బెటర్ రూట్ డెవలప్మెంట్, రూట్స్ అవి ఎఫిషియెంట్గా లోపలికి వెళ్ళటం వల్ల న్యూట్రియంట్ ఇంటేక్ బాగుంటుంది, వాటర్ కానీ ఇంకా ఏదన్నా. అండ్ మైక్రోబియల్ యాక్టివిటీ ఎప్పుడైతే బాగుందో ఆ సాయిల్లో మనకి పెస్ట్ అటాక్స్ కూడా, అంటే హార్మ్ చేసే పెస్ట్లు కానీ డిజీజెస్ కూడా రానివ్వు. అక్కడ ఉన్న మైక్రోబయోమ్ ఏమంటే డామినెన్సీ ఎక్కువైపోయింది అనుకోండి, మంచివి మనకి ఏరేషన్ ఎప్పుడు అవుతుందో అది ఎరోబిక్ ప్రాసెస్లో అవుతూ ఉంటాయి కాబట్టి మంచి చేసేవే పెరుగుతాయి అన్నమాట. సో దీనివల్ల ఒకటి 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 చెప్పుకుంటా ఉంటే ఆన్ the whole అంటే ఇప్పుడు మనం బయట నుండి కొన్ని తెచ్చిన ఫర్టిలైజర్స్ ఇప్పుడు ఇచ్చామంటే ఇప్పటికే పనిచేస్తాయి. బట్ ఇది ఇప్పుడు మనం కొంచెం చేసుకున్న మన అది ఇన్వెస్ట్మెంట్ అంటే డబ్బుల్లాగా కొనుక్కున్నా కానీ మనం ఎఫర్ట్ కానీ టైం కానీ ఇవన్నీ పెట్టలేనప్పుడు, లేబర్ అది పెట్టలేనప్పుడు కొనుక్కున్నా అది మనీ ఇన్వెస్ట్ చేసినా కూడా అది లాంగ్ టర్మ్ అన్నమాట. అంటే ఇప్పుడు ఇది వేసామంటే అవన్నీ వాడేసుకుని రేపు అయిపోతాయి అన్నట్టు ఉండదు. లాంగ్ టర్మ్ మనం వీటిల్ని వీటి బెనిఫిట్స్ని పొందగలం అన్నమాట. ఓకే, సో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి, ఒకటి కాదు చాలా. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే అక్కడ సాయిల్ స్ట్రక్చర్ అంతా మారిపోతుంది. ఓకే, కంపాక్ట్నెస్ అవన్నీ ఉండకపోవటం వల్ల మొత్తం ఇంకా అన్ని అన్నీ మనం మనం మంచి సాయిల్ ఎలా ఉండాలి, మొక్క పెరగటానికి ఏ సాయిల్ బాగుంటుంది అని ఏమన్నా మంచి ఏమన్నా క్వాలిటీస్ ఆఫ్ ఏ సాయిల్ చెప్పుకున్నాం అంటే ఇది అప్లై చేసిన సాయిల్ అలా మారిపోతుంది అనమాట. సో అవకాశం ఉన్న వాళ్ళు మనం ఈ మెథడ్స్ మనకు వచ్చే వేస్ట్ని ఈవెన్ రైతులు ఈ ప్రాపర్ మెథడ్స్లో నేర్చుకుని అవి చేసుకుని వాడుకోవచ్చు. ఆర్ ఎల్స్ ఎక్కడి నుంచైనా తెచ్చుకునైనా ఇన్వెస్ట్ చేసినా ఎక్కువ అవుతుంది అని అనిపించినా కూడా అది వర్త్ ఇన్వెస్టింగ్ అని మనం అర్థం చేసుకోవాలన్నమాట. అండ్ ఇదే కాదు, మన వైజ్ చూసుకుంటే మనకే కాకుండా ఆన్ the whole మనం ఎన్వైర్న్మెంట్ కూడా కాంట్రిబ్యూట్ చేసిన వాళ్ళం అవుతాం. ఆ కార్బన్ గ్యాసెస్ రిలీజ్ అవ్వకుండా రేపటి మన పిల్లల కోసం నిర్మించే ఈ ఒక మంచి ప్లేస్ లాగా ఎర్త్ని కూడా మనం క్రియేట్ చేసేసి అప్పుడు మనం వెళ్ళొచ్చు. ఓకే, సో తప్పకుండా అందరం దీని గురించి తెలుసుకోవాలి. అండ్ దీని బెనిఫిట్స్ కానీ యూజెస్ కానీ ఇవన్నీ మనకి కొంచెం బాగా అవగాహన ఉందంటే అది యూజ్ చేయటం వల్ల చాలా మంచి జరుగుతుంది అన్నమాట మన ఎర్త్కి, సాయిల్కి ఎస్పెషల్లీ. ఓకే, ఇది అట్లీస్ట్ అంటే ఈ టాపిక్ మీద ఇంకా మీరు బాగా రీసెర్చ్ చేసి ఇంకా అవగాహన పెంచుకుని దీని ఇంపార్టెన్స్ తెలుసుకుని దాన్ని యూజ్ చేయటం అండ్ తయారు చేయటం అండ్ ఎవరికన్నా సజెస్ట్ చేయటం చేయటం వల్ల మనం ఆన్ the whole చాలా బెనిఫిట్ పొందుతాం. ఓకే, అండ్ నేను చెప్పాను కదా ప్రీవియస్ వీడియోస్లో ఇది నేను కొన్నానని, రెడీమేడ్గా ఆల్రెడీ చేసే ప్లాంట్స్ దగ్గర నుంచి తెచ్చు అంటే ఫ్యాక్టరీస్ ఉంటాయి అని. సో వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, హైదరాబాద్ అరౌండ్ ఎక్కడో. సో మీరు దగ్గరలో ఉంటే అలా వాళ్ళ దగ్గర ఆర్డర్ చేసుకోవచ్చు. చూడండి మీ చుట్టుపక్కల ఇంకేమన్నా ఇలాంటి ఇండస్ట్రీస్ are factories లాంటివి కూడా ఉన్నా కూడా తెచ్చుకోండి. ఓకే, అండ్ అండ్ ఇంకొకటి ఏంటంటే ఎక్కువ ఎక్కువగా ఎప్పుడు ఇవ్వకూడదు, ఎక్కువగా ఉంటే అది లీజ్ చేసేస్తుంది. సో మోడరేట్ అమౌంట్లో వాడుకుంటూ మనం కొంచెం కొంచెంగా బెడ్స్ కానీ, మనం టెర్రస్ గార్డెన్ మీద కూడా సా బెడ్స్ కానీ లేకపోతే అంటే బ్యాక్ యార్డ్లో అలాంటి వాటిలో కానీ బ్యాగ్స్ కంటైనర్స్లో కూడా సాయిల్ మిక్స్లో కూడా వాడుకోవటం వల్ల ఏంటంటే ఎక్కువ ఆ, రోజులు మనం వాటిల్ని న్యూట్రియంట్స్ని హోల్డ్ చేయగలుగుతాం. ఓకే, సో ఇది ఇవాళ వీడియో. మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Wish you happy garden. లోకా సమస్త సుఖినో భవంతు.